నువ్వు భయంతో జీవించవచ్చు. రేపేం జరుగుతుందో తెలియక ఆందోళనలో ఉండవచ్చు. ప్రతిరోజు పోరాటంగా అనిపించవచ్చు. కానీ ఈ సమయంలో దేవుడు నీతో ఒక మాట మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం 41:10 అధ్యాయం, భయపడకుము, నేను నీతో ఉన్నాను. దిగులు పడకుము, నేను నీ దేవుడిని. ఈ మాట దేవుని వాగ్దానం. నీ వెనుక నిలబడి నిన్ను బలపరిచే మాట. నీకు తోడుగా ఉండే దేవుడు ఈ క్షణంలో నీతో ఉన్నాడు. నీ హృదయం భయంతో నిండిపోయినప్పుడు, ప్రతి ఆశ కలవరంగా మారినప్పుడు, ఆ సమయంలో ఈ వాక్యం నీకు ధైర్యాన్ని ఇస్తుంది. నేను నీ దేవుడిని అని చెప్తున్నాడు దేవుడు. నువ్వు ఒంటరిగా లేవు. నిన్ను ప్రేమించేవాడు, నిన్ను రక్షించేవాడు ఎన్నడూ నిన్ను విడిచిపెట్టడు. నీ భయాలను దేవుని చేతుల్లో ఉంచు, ఎందుకంటే ఆయన నిత్యం నీతో ఉన్నాడు. భయపడకుము, దేవుడు నీ వెంటే ఉన్నాడు. God bless you. మీరు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా మిమ్మల్ని ప్రేరేపించడానికి మరియు మీలో విశ్వాసాన్ని నింపడానికి ఈ Jesus Faith అనే ఛానల్ మీతో ఉంటుంది. Thank you.